ముందుగా మన navyaకి పుట్టినరోజు శుభాకాంక్షలు. తన లైఫ్లో ఫస్ట్ టైం చేసుకు కేక్ కట్ చేస్తున్న సెలబ్రేషన్స్ ఇది. ఇంతవరకు అయితే ఎప్పుడూ చేసుకోలేదట. చూద్దాం ఎలా ఉంటుందో. Many more happy returns of the day.
Thank you so much.
Many more happy returns of the day.
Thank you thank you.
ఇదిగోండి, ఈరోజు మా navya పుట్టినరోజు. సో ఎలా చెప్తున్నాను అనుకోవద్దు, నైట్ లేగలేకపోయాను, కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది నాకు, కొంచెం బాగాలేదు అందుకని.
Thank you.
ఎలిగి తెలుస్తుంది. ఇదిగోండి friends, Navya birthday celebrations. Many more happy returns of the day.
Deepavali అగ్గిపెట్టి కూడా వెలిగిస్తారు, ఆగండి.
Happy birthday చెప్పు నోహి.
Thank you so much అందరికీ. స్పెషల్గా మా అమ్మ, మా అన్నయ్య వచ్చారు. ఫుల్ హ్యాపీ నేనైతే.
ఓకే,
చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఈ సంవత్సరం. అది కూడా మా అమ్మ.
once again happy birthday to you.
Thank you, thank you.
Nohi, అమ్మకి హ్యాపీ birthday చెప్పు. హ్యాపీ birthday చెప్పు అమ్మకి.
చెప్పు, హ్యాపీ birthday.
కేక్ తిందమ్మా.
First
మన navya సిగ్గుపడిపోతుంది కేక్ కట్ చేయడానికి, ఫస్ట్ టైం అట.
ఫస్ట్ టైమే కదా. పొటాటో కాదు, చెర్రీ చెర్రీ.
పొటాటో కాదే, చెర్రీ.
ఆ చెల్లి.
మా నోహి స్కూల్కి కూడా వెళ్ళకుండా ఉండిపోయాడు రెడీగా. వెళ్ళన్నా కేక్ తిను. నోహి కేకే. ఏ చిన్న చిన్నది పెట్టు, చిన్నది పెట్టు. ఆనందంలో కూరేస్తుంది navya. మీరు పెట్టండి. ఏయ్, ఆడికి ఒంట్లో పెళ్ళి వస్తే అంతటి పెడితే కూల్ కేక్ అదే.
చాలా
ఆడికి మనసు అటు వెళ్ళిపోద్ది వారసత్వంలే. వెళ్ళండి వెళ్ళండి, పర్లేదు పర్లేదు పర్లేదు.
కప్పు తెచ్చి కప్పు తెచ్చేస్తాడు కేక్.
ఏ రానా, ఆ కప్పు కాదు, ఆగు.
Thank you. ఇటు చూడు మమ్మీ.
చూడండి, మన ఊహి చూడండి, కప్పు పట్టుకొని రెడీగా ఎలా వచ్చాడా.
ఎన్నా
బాగుంది కేక్, టేస్ట్ ఎలాగుంది?
పడిపోయాను
మా నోహి కేక్ కటింగ్ ఈరోజు.
మమ్మీ.
తింటుంది.
navya, ప్రతి సంవత్సరం మీ అమ్మకి ఏదో ఒకటి కోరుతావు కదా నువ్వు, కోరిక ఏ కోరవలేదా?
ఆ, కాదు పూరి పూరి
చూడండి మా మా navya వెరైటీ కోరిక. ఎవరైనా ఏదైనా అడుగుతారో మా navya మాత్రం నీట్గా అమ్మ నువ్వు వచ్చినట్టు పూరి పట్టుకొని రాయని అంటది. ఇవ్వండి పూరీలు బోల్డ్. పుట్టినరోజు స్పెషల్ ఇది మా navyaకి. అంటే ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి పూరీలు పుట్టినరోజు నాడు తినడం అలవాటు అంట. ఓకే ఓకే navya, మేము వచ్చేసరికి ఆ పూరీలన్నీ అవగొట్టేయాలి. ఈ కేక్ మాత్రం మేము నలుగురు తినేస్తాము, సరేనా?
తిని నాకేం అభ్యంతరం లేదు, నాకు పూరి వద్దు కదా.
ఓకేనా? పూరీలు నీకు ఇచ్చేస్తాం, కేక్ మేము తినేస్తాము.
ఆ, ఆ, వద్దు, నాకు కేక్ వద్దు.
అదే అదే పోనీ పూరీలు మేము తింటా, నువ్వు కేక్ తినే.
ఆ, వద్దు కేక్ వద్దు, పూరి కావాలి.
అదే ఇదిగోండి మన ఊరి మాత్రం చూడండి ఎంత నీట్గా కప్పులు వేసుకుంటాడు.
అయ్యయ్యో, ఇగోండి మా అన్నయ్య birthday కి వచ్చాడు. అక్షంతలు వేసి నాకైతే డబ్బులు ఇచ్చాడు. మా అన్నయ్య ఫుల్ హ్యాపీ. డబ్బులు ఇంపార్టెంట్ కాదు, ఇచ్చాడు నాకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాడు. ఆ, దానికి మించింది ఏం ఆనందం లేదు. అది రావడం గొప్ప, మా అన్నయ్య చేతిలో పెట్టడం గొప్ప. అంతకు మించి నాకు బ్లెస్ చేయించాడు మా అన్నయ్య, అదే హ్యాపీ నచ్చు. చాలా హ్యాపీగా ఉన్నానండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను ఈ సంవత్సరము. ఎందుకంటే ఇప్పుడు కేకులు కానీ కానీ కట్ చేయలేదు, ఒకటి ప్లస్ ఏంటంటే మా అన్నయ్య కానీ మా అమ్మ కానీ ఎవరూ రాలేదు. చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇష్టమైన తెలిసింది, ఇంకా ఫుల్ హ్యాపీ అనుకోవచ్చు. రకరకాల బా వెండి అడగచ్చు కదా, బంగారం అడగచ్చు కదా, అన్నిటికంటే విలువైనది నా ఫేవరెట్ చేసింది కాబట్టి మా అమ్మ, నాకు అది బంగారంతో సమానం నాకైతే. ఇది అయితే అయిపోయింది, మా ముగ్గురిది అయిపోయింది. అమ్మ ఒకటి పూరి తిన్న అక్కడ తినలేదంట, ఇక్కడ తిని అమ్మ అన్నాను. అది కూడా నేను చేసిన కాదులేని మా అమ్మ నా గురించి పుట్టినరోజుకి తెచ్చింది. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అండి. ఏంటంటే వాడు birthday అయినప్పుడు వాడికి సేమియా పాయసం చేస్తుంది. నేను రోజు తిన్నా, ఈ రోజు తిన్నా, రేపు తిన్నా, ఎల్లుండి తిన్నా, నాకు కంపల్సరిగా పుట్టినరోజుకి మాత్రం కంపల్సరిగా పూరి ఉండాలి. ఇంకేటది ఎంత బంగారం అయితే వెండి నాకు వద్దు, ఎంత డబ్బు ఇచ్చినా నాకు వద్దు. కొత్త బట్టలు ఒక్కొక్కసారి లేకపోతే లేకపోతే లేవు అంతే అన్నది, కానీ పూరి మాత్రం ఉండకపోతే డిసప్పాయింట్ అయిపోతుంది బాగా ఎక్కువ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు. అందరూ అనుకో ఏటమ్మ ఇంత చే పుట్టినరోజుకి స్పెషల్గా కోరాలి కదా నువ్వు, ఇంత చిన్న కోరికేట అనుకోకండి. నాకు చిన్నప్పటి నుంచి ఇది అలవాటు, చాలా అలవాటు. అమ్మగారు అమ్మ కాలుకు దండం పెట్టుకోవడం, అక్షంతలు వేయడం, దీవించుకోవడం, బ్లెస్ చేయడం, అన్ని కాలుకు దండం పెట్టడం, ఆడేదో కలిగినంత ఇవ్వడం చేయడం చేస్తాడు. చాలా హ్యాపీ. ఆడు ఇవ్వకపోయినా ఆడి బ్లెస్సింగ్స్ ఉంటే చాలు, మా ఆయన బ్లెస్ చేస్తారు, అందరూ బ్లెస్ చేస్తారు. చాలా హ్యాపీగా ఉన్నాను. కేక్ కటింగ్ కూడా నా లైఫ్లో ఫస్ట్ టైం పుట్టే ఇప్పటికొచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదే first time birthday cake cut చేయడం చాలా సరదాగా ఉంది. అది కూడా నా కొడుకు, నేను, మా అమ్మ, మా అన్నయ్య, మా ఆయన అందరం ఉన్నాం. ఇంకా మా తోటికోడలు ఉంటే ఇంకా హ్యాపీ, మా అత్త మామ ఉంటే ఇంకా హ్యాపీగా ఉన్నాం. సరదాగా అందరూ సరదా చేసుకున్నారు సెలబ్రేషన్. ఏమో మేబీ నెక్స్ట్ ఇయర్కి అవ్వచ్చు ఏమో, ఇయర్కి నెక్స్ట్ ఇయర్కి అవ్వచ్చు ఏమో తెలియదు. కానీ ఈ ఇయర్కి ఇప్పుడు ఈ రోజుకి నేను ఇవాళ సంతోషంగా ఉన్నాను. ఇంక ఇల్లంతా అక్షంతలతో నిండిపోయింది మొత్తం. అందరూ ముగ్గురు దీవించారు కాబట్టి ఇల్లంతా అక్షంతలతో ఉంది. ఇప్పుడు కొంచెం నీట్ తుడిచామనుకోండి కొంచెం నీట్గా ఉంటుంది. ఏంటంటే కాలు కంటేస్తున్నాయి అక్షంతలు కాబట్టి కొద్దిగా తుడిస్తామనుకోండి. ఎక్ ఎక్కడొక్కడైతే పెట్టేసి ఇంకా కర్రీ వండుకోవాలి నేను, మటను. ఇంకా అన్నం అయితే పొద్దున్న క్యారేజ్ కొన్నాను కదా, బో బుజ్జిగడికి ఎగ్ రైస్ చేశాను, అదొకటి. మటన్ ఉంది, మటన్ అయితే ముక్కల్లాగా ఉంది. కీమా అయితే అడిగి ఫ్రై చేసి కీమా రైస్ కట్టేదిను. మరి కీమా తేలేదు మా ఆయన, మటన్ ముక్కల్లా తెచ్చాను నుంచి ఇప్పుడు వండి ఇస్తాను. వండేస్తే ఇంకా మధ్యాహ్నానికి ఫుడ్ అవుతుంది అదే నాకు. మా ఆయన రాననేసారు, డ్యూటీ ఉందమ్మా అని రానన్నారు. అందుగురించి నేను ఒక్కదాన్ని తింటాను. మొత్తం తుడిచేసాను, నీట్గా చేసుకున్నాను. ఇంకా కర్రీకి కూడా పెట్టేసాను. కొంచెం అక్కడ పై పైన కనిపిస్తుంది కదా, ఆ బట్టలన్నీ మడత పెట్టుకోవాలి. ఒకరు పెట్టాను, ఒకరు ఇంకా విజర్లు అవుతూనే ఉంటాయి. ఇంకా అలాగా ఈలోగా మనం పనులను చేసుకుని ఉల్లిపాయ తొక్కలన్నీ తీసుకుని ఎక్కడెక్కడైతే పెట్టేసుకొని గుడ్లు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇవన్నీ పెట్టేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే నా కూర అయితే రెడీ అయిపోయిందండి. కొద్దిగా వండాను, ఒక రెండు ఉల్లిపాయలు వేసి వండాను. కూర మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది కూర అయితే. ఇంకో విషయం ఏంటంటే మా ఆయన రాలేదా, కొంచెం అయితే బాధగా ఉంది. ఇద్దరం కలిసి సరదా తిందామన్నా. కర్రీ వండేసాను. కర్రీ వండేసిన తర్వాత ఏంటంటే మా అమ్మ అయితే వచ్చినప్పుడు చీర తెచ్చింది, ఏటో అనుకున్నాను. పూరితో పూరి తెచ్చింది, కూర తెచ్చింది, చెక్క తెచ్చింది, హ్యాపీ. ఇంకేంటంటుందని ఈ చీర కుట్టమ్మ, కాటన్ చీర కొనుక్కుంది మా అమ్మ అక్కడ లక్కీలోనే అక్కడ కొన్నదంట. నాకు నచ్చింది కుట్టి అమ్మ అన్నది. రెండో శుక్రవారం నాకు కావాలి కట్టుకుంటాను అన్నది. సరే అన్నాను. ఇంకా లైనింగ్ ఫాలు కొన్నాను. కొన్నానంటే అనుకోగలరు నా డబ్బులతో కొన్నది ఎందుకు అవసరమని నీకు అనుకో అనుకోవచ్చు. కాదు, మా అమ్మ ఆల్రెడీ ఇచ్చేసి వెళ్తుంది. ఎప్పుడు కానీ దాని తన అవసరానికైతే తన బట్టలకైతే తన తన డబ్బులు తనే ఇచ్చుకుంటుంది. నా ఎప్పుడు ఒక్క రూపాయి కూడా పెట్టినది మా అమ్మ అయితే. ఇదిగోండి ఫాలు ఫాలు ఇంకా సారీ అది లైనింగ్, ఇది ఫాలు, ఇంకా మ్యాచింగ్ థ్రెడ్ కొన్నాను. వెళ్ళాను. ఇప్పుడు కాసేపు డ్రెస్ చేంజ్ చేసుకొని కాస్త రిలాక్స్ కూర్చొని తినేసి కాసేపు రెస్ట్ అయితే తీసుకుంటాను. అప్పుడు కానీ నాకు ప్రాణం లేచి వచ్చినట్టుగా ఉండదు. ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసి అమ్మ జెంట్స్కి అంతే ఉక్కబెడుతుంది, నల్ల మబ్బులేసాయి చూపెడుతుంది చూడండి. ఇంకోండి మబ్బులు అయితే ఉన్నాయి కానీ వర్షం పడలేదు. వర్షం పడితే కొద్దిగా హాయిగా ఉంటుంది అన్నట్లు. నా డ్రెస్ ఎలాగుందో ఇంకా నా బ్యాంగిల్స్ ఎలాగున్నాయో కామెంట్ చేయండి మీరు కూడా. మా ఆయన ఫస్ట్ టైం ఇంత మంచి డ్రెస్ కొన్నారు, ఇంత మంచి బ్యాంగిల్స్ కొన్నారు, ఫుల్ హ్యాపీ నేను. డ్రెస్సుల్లోనే గాజుల్లోనే సెలక్షన్ బాగుంటుంది, కొంచెం చీర కొంచెం డౌట్గా ఉంటుంది. ఒక్కొక్కసారి సెలక్షన్ బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగోదు. అన్ని రోజులు ఒకేలా ఉండదు సెలక్షన్స్. ఇదండి. ఇప్పుడైతే నవ్వి ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని అన్నము కూర పెట్టుకున్నాను. టైం అయితే కరెక్ట్గా ఒంటి గంట అయిపోయింది. కొంచెం అయితే చినుకులు పడుతున్నాయి, పెద్ద పడితే బాగుండు. పెద్ద వర్షంలో పడితే కొద్దిగా ఇల్లంతా చల్లబడితే ఊరు మొత్తం చల్లబడుతుంది. ఇదిగోండి పెద్దడిగా ఉంది చూసారా.
పడుతుంది, ఇంకా పెద్ద వర్షం పడితే బాగు. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే టైం వచ్చి కరెక్ట్గా నాలుగు ఇరవై అయింది. బుజ్జిగాడు అయితే వచ్చేసాడు. డ్రెస్ చేంజ్ చేస్తాను, ఫ్రెష్ అప్ చేస్తాను. హోంవర్క్ ఏం లేదని, ఎందుకంటే ఎగ్జామ్స్ కదా ఆడికి. సింగిల్ బిస్కెట్ మ్యాచ్ పడితే తీసిన వరకు ఒప్పుకోలే, తీసి ఇస్తాను. పొద్దున్న పూరి చేసి తెచ్చింది కదా అమ్మమ్మ, ఇప్పుడైతే ఇస్తాను. కొద్దిగా తింటాడు వాడు కూడా హ్యాపీగా కూర్చొని. ఇంకా నేను వీడు తినలోనే నేను కొద్దిగా చాయ్ చేసుకున్నాను. కొంచెం హెడ్ఏక్గా ఉంది, ఇది తలస్నానం కదా, కొంచెం హెడ్ఏక్గా ఉంది. కొంచెం ఆయిల్ రాసేస్తాను, ఫుల్ మత్తుగా రాసేస్తే కొద్దిగా రిలాక్స్గా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ శుక్రవారం వస్తుంది కాబట్టి ఇంకా స్నానం కంపల్సరీగా ఉంటుంది మనకి తలస్నానాలు కాబట్టి. ఇప్పుడు ఆయిల్ రాసేస్తాను. ఆయిల్ అంటే ఇప్పుడు రాసినండి లేండి, పడుకున్నప్పుడు రాసుకుంటాను, ఇప్పుడు రాయను. ప్రస్తుతానికైతే బుజ్జిగడికి పూరి వేసి నేను టీ చేసుకుంటా. ఇదిగోండి బుజ్జిగడు అయితే పూరి తిన్నా అన్నాడు, ఆడుకుంటున్నా అన్నాడు కారుతోని, రిమోట్ కార్తోని. గొండి టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా మరగాలు ఇప్పుడే పెట్టాను, అందుకు మీకు తెల్లగా కనిపిస్తుంది. డికాషన్ అయితే ఉంది లోపల. ఆడి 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 ఆడమటికి ఆడే రిమోట్ కార్ అనేది పెట్టి పక్కన పెట్టాడు. కేక్ తింటాను అన్నాడు, పూరి తిన్నాను అంటే తిన్నానేసాడు. అందుగురించి నేను ఒక కొంత కూర వేసుకొని ఒక గారి ముంచుకొని తింటున్నాను. ఆడికి నచ్చిన బొమ్మలు చూసుకుంటూ తింటున్నాడు. కండి మా బుజ్జిగాడు ఏమో చేయడంతో కుస్తీ పాడుతాండ్రా, పాడుతున్నాడు. ముక్క గొండి ఇంకా అలాగా నా పని అయితే నేను చూసుకుంటున్నాను. కేక్ అడిగారు మా ఆయన. ఇద్దరు కేక్ గురించి గొడవ ఆడుతున్నట్టుగా ఉన్నారు, తినేస్తున్నారు, గొడవ ఆడుతున్నారు ఇద్దరు. చూడండి పోటీ పోటీగా నా కేకు నా కేక్ అని తినేస్తున్నారు చూడండి.
నీకు కావాలా?
వీడికి నాకు వద్దులే అమ్మ, మీరు తినడమే నా ఆనందం, తినండి చక్కగా. నా birthday అయినప్పుడు వీళ్ళు కేకులు తింటున్నారు ఏంటి నాకు ఒకటి
నీకు పని నొప్పి అంతే.
అవునా, నేను ఏదన్నా మీరు అనుకోవచ్చు, ఎందుకు మీ ఆయన అడుగునప్పుడు తినరా అన్నారు, జస్ట్ జోక్ కదా. చూడండి బాబు, వాళ్ళు తింటూ నాకు హ్యాపీగా ఉంది, ఎందుకో తెలియదు కానీ కొంచెం కొంచెం బాధగా ఉంది.
ఎందుకు?
అది ఏంటంటే అత్తయ్యకి
అమ్మా
అత్తయ్యకి ఫుల్ ఫేవరెట్ కేక్, మనకంటే దారుణంగా తింటారు కేక్. అయ్యో
మీ అమ్మ ఆశపడిందిరా, అర్థమైపోయిందా?
నేను అచ్చే
వద్దురా, నీకు వద్దు.
వదిలే అయిపోయి ఐకు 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 నాన్న తినేసరి కొందామా?
రన్నింగ్లో ఉందా? మా అమ్మకి చాలా ఇష్టం అండి కేక్ అంటే. కేక్ ఉన్న ఐస్ క్రీము ఉంటే బాగున్నా, కొంచెం సరదాగా అందరం కలిసి ఎంజాయ్ చేస్తున్నాము. మా నాన్న మా నాన్నమ్మ అందరం కలిసి కూర్చొని తింటే అదొక entertainment.
భలే నాకు ఇది లేట్ అనిపించింది తెలుసా.
ఇంకా దాంతో సతీష్ ధరణి వస్తే ఉన్నారంటే ఇంకా గోల గోలగా ఉంటుంది.
అనుకోండి, నీ వాళ్ళ మనసులో ఏంటనుకున్నాను తెలుసా?
మా గీతమ్మ, లెనిష్ వీళ్ళందరూ ఉంటే ఇంక పండగ.
పండగ, నా birthday ఇలా సెలబ్రేషన్.
ఏంటంటే చిన్న చిన్న వీటికి మనం అంత ఎక్స్పెక్ట్ చేయకూడదు, తప్పు.
తప్పులేండి,
birthday చిన్న birthday కాబట్టి చూద్దాం ఫ్యూచర్లో ఎలా ఉంటుందో.
ఫ్యూచర్లో ఇంకా బాగుంటుంది చక్కగా.
మీ అందరి బ్లెస్సింగ్స్ మనోహి కా మా navya కావాలి, ఓకేనా? అలాగే మా కుటుంబం మీద ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భోజనం అయితే అయిపోయిందండి. మా ఆయన అయితే బయట కూర్చున్నారు, కొద్దిగా చల్లగాలిలో కూర్చున్నారు, ఫ్యాన్ గాలిలో ఎంత కూర్చుంటాను అనేసి. బుజ్జిగాడు పా రైమ్స్ చెప్తున్నాడు, వాడికి ఎందుకు డిస్టర్బ్ చేయాలి, వీడియో తీయడం అవసరం లేదనేసి, అంటే అలాగ తీ తీయగానే ఆపేస్తున్నాడు, అందు గురించి అవసరం లేదా అన్నాను. ఆడి గురించి నేను పాలు అచ్చబెడుతున్నాను. మజ్జిగ ఇప్పుడు అడగడు కానండి, కరెక్ట్గా ఇలా నేను మోగన్నా ఇంకా పడుకుని పోతాను టైంకి కరెక్ట్గా అమ్మ పాలు కావాలంటాడు. అప్పటికప్పుడు మనం మెచ్చబెట్టలేదు, అందు ముందుగా ఎచ్చబెట్టేసి ఇగోండి ఈ కణాల జల్లు నుండి కలబొట్ట దీంతో నారబెట్టాం అనుకోండి, అంటే అది మూత వేసేస్తే, సారీ మూత వేసేస్తే కొంచెం గాలి అనేది ఆ వేడి గాలి అనేది బయటకి ఇలాగ తంతుంది కాబట్టి ఇంక పర్వాలే. గుండె పాలు అయిపోయి మరిగించాను, ఇంక మూత పెట్టాను. ఇంకా వేడి ఆవిరంతా పైకి ఇలాగ వెళ్తుంది, కొంచెం చల్లబెడుతుంది. ఇదండి వ్లాగ్, మీకు నచ్చింది అనుకో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తీయడానికి బెటర్గా ట్రై చేస్తూ ఉంటుంది మీ navya. ఇంకా రేపు అసలైన పని ఉంది, ఎక్కడక్కడ ఉన్నాయి అన్ని ఎత్తిపెట్టుకుని ఇప్పుడైతే నీరసంగా ఉంది, అయితే చేయలేకపోతున్నాను. అందుగురించి ఒగ్గేసాను. ఎలాగుంది అలాగొగ్గుతేనే మనశ్శాంతిగా ఉంటుంది నాకు. పొద్దున్న లెక్కన కొద్దిగా ఫ్రెష్గా ఉంటుంది, చేయడానికి కూడా ఎనర్జీ వస్తుంది నాకు. ఇంకా ఏం చెప్పడానికి ఏమీ లేదండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తీయడానికి బెటర్గా ట్రై చేస్తూ మీ Navya. Okay, bye, good night.